విశాఖ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి తెలుగుదేశం పార్టీ పూర్తి కసరత్తు చేస్తుంది. అయితే స్థానిక ఎన్నికల్లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బొత్స సత్యనారాయణ ప్రకటించి ఇప్పటికే బొత్స గారు ప్రతి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరినీ కూడా, ఓటర్లు అందరినీ కూడా కలవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి దగ్గర కూడా ప్రతి నియోజకవర్గంలో మీటింగ్లు పెట్టి అప్పటికే ఆయన తన రాజకీయ ప్రచారాన్ని మొదలుపెట్టారు. అయితే తెలుగుదేశం పార్టీ దాదాపు పీలా గోవింద సత్యనారాయణ గారిని, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పీలా గోవింద్ గారిని దాదాపు ఫైనల్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే అఫీషియల్గా ఇంకా ప్రకటించలేదు. అయితే పోటీ చేద్దామా వద్దా అనే దానిపై కొంత సందిగ్ధత అయితే కొనసాగుతుంది. పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా పీలా గోవింద్ గారిని బరిలోకి దింపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పీలా గోవింద్ గారు అయితే ఖచ్చితంగా గెలవడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందరినీ కలుపుకొని వెళ్ళగల నాయకుడు పీలా గోవింద్ సత్యనారాయణ గారు. ఇప్పటికే యలమంచిలికి సంబంధించి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఓటర్లు అందరూ కూడా, ఎమ్మెల్యే, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఎమ్మెల్యే నియోజకవర్గం మొత్తం కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వానికి జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. అయితే పోటీ పెడతారా లేదా అనేది కొంత సందిగ్ధత నెలకొంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై కొనసాగుతున్న సందిగ్ధత. ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులతో చర్చించిన సీఎం చంద్రబాబు. ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికలో అధికార తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా, అభ్యర్థి ఎవరు అనే విషయంలో సందిగ్ధత కొనసాగుతుంది. ఇది అయితే ఒక కమిటీ వేయడం జరిగింది. గంటా శ్రీనివాసరావు గారిని, పల్లా శ్రీనివాసరావు గారిని, వంగలపూడి అనిత గారిని, అదేవిధంగా బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు గారిని, జనసేన నుంచి పంచకర్ల రమేష్ బాబు గారిని కలిపి ఒక కమిటీ వేసి త్వరలో ఒక నివేదిక అందించమని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించడం జరిగింది. సో బాగా అయితే ఒక 2-3 రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.